ఇరవై ఐదు నిమిషాలు విచక్షణారహితంగా కొట్టి ఆ కుంటుకుంటూ నడిచిన ఎవరికైనా చెప్పినా బెయిల్ రాకుండా చేస్తామని పోలీసులు బెదిరించారని కంటతడి పెట్టుకున్న బాధితుడు ఇరవై ఐదు నిమిషాల పాటు పొట్టు పొట్టు కొట్టిరాట. కొట్టాక నువ్వు కుంటుకుంటా నడిచినా లేకపోతే నువ్వు నేను మేము కొట్టినామని చెప్పి ఎవరికన్నా చెప్తే మాత్రం బెయిల్ రాకుండా చేస్తాం, నువ్వు మొత్తం బే అసలు జైలు నుండి బయటికి రావు, నీ పని చేస్తామని చెప్పి పోలీసులు బెదిరించేటటువంటి కార్యక్రమం చేసిరట. నా భార్య నా భార్య కొట్టొద్దని కాళ్ళు మొక్కుతుంటే లంబాడి ఎల్దానా అని తిట్టారు. లంబాడి ఎల్దానా అని చెప్పి తిట్టిరట వాళ్ళ భార్యను పోలీసులు. సో ఈ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నది. వాళ్ళ భార్య కాళ్ళు మొక్కితే వాళ్ళ భార్యను కూడా తిట్టిరట, ఏది లంబాడి ఎల్దానా అని చెప్పి. ఎందుకండి, ఎందుకు కులం పేరుతో కూడా కులం పేరుతో దూషించి లేకపోతే ఎస్సీ ఎస్టీలను కులం పేరుతో మాట్లాడి తిడితే ఏమొస్తుంది పోలీసులకు? నాకు అర్థం కాదు. నాకు తెలిసి దాదాపు వంద శాతంలో సుమారు ఒక అరవై డెబ్బై శాతం పోలీసులు నీతిగా నిజాయితీగా పనిచేస్తారు. ఒక ఇరవై ముప్పై శాతం పోలీసులు అరాచకాలు, వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, వాళ్ళు ఏం చెప్తా చేస్తాం, వాళ్ళు మా వెనకాల ఉన్నారు, మేము ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి అహంకారంతో యో ఇట్లా కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.